చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితాః.
మరణించు వరకును వారు అంతులేని చింతలలోనే మునిగిపోవుచుందురు. విషయ భోగానుభవములయందే తత్పరులై అదియే నిజమైన సుఖమని భావింతురు. ఇటువంటి అసురీ ప్రవృత్తి గల వ్యక్తికి ఎటువంటి నైతిక విలువలు ఉండవు. కామభోగ లాలసుడుగా ఉంటాడు. విషయ వాంఛలకు లొంగిపోయి ఉంటాడు. జీవితం కేవలం సుఖభోగాలకి మాత్రమే అన్నట్లు వ్యవహరిస్తాడు. పాపపుణ్యాల గురించి చింత ఉండదు. వాటిని నమ్మి పాటించే వాళ్ళని అవహేళన చేస్తాడు. భగవంతుణ్ణి నమ్మడు. అంతా మిథ్యా అంటాడు.